శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. మనందరం కూడా కార్తీక మాసంలో 8వ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. వశిష్ఠుడు జనక మహారాజుని ఉద్దేశించి, జనక మహారాజా, కార్తీక మాస వ్రతము చాలా గొప్పది, విశేషమైందన్నాడు ఆయన. మానవుడికి సకల పాప పరిహారం జరుగుతుందని చెప్పాడు ఆయన. మానవుడు అనేక రకమైన పాపాలు చేస్తుంటాడు. మనసు చేత, వాక్కు చేత, కర్మ చేత అనేక పాపములు ఆచరిస్తుంటాడు. ఆ పాపములన్నిటినీ కూడా ధ్వంసం చేసి వాటి పాప పరిహారం చేసి ముక్తిని కలిగించేది కార్తీక మాసం, చాలా విశేషమైంది అన్నాడు ఆయన. అంటే జనకుడు ఆశ్చర్యచకితుడయ్యే, ఇదేమిటి వశిష్ఠ మహాముని, మానవుడు అనేక రకమైన పాపములకి అనేక ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి కదా, ఎన్నున్నాయో. శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకి అనేక ప్రాయశ్చిత్తాలు చెప్పాడు ఆయన. అంటే ప్రతి పాపానికి అనేక రకమైన ప్రాయశ్చిత్తాలు ఉంటాయి. కొన్ని కొన్ని పాపాలు ఉన్నాయంటే మామూలు కాదు అసలు అవి. అవన్నిటినీ కూడా అనేక యజ్ఞంలో చేస్తే కానీ అటువంటి పాప నివృత్తి కలగదు. అలాంటిది కార్తీక మాస వ్రతం చేస్తే మొత్తం పాపములన్నీ పరిహరించబడుతూ అంటున్నారు కదా, అది ఎలా సాధ్యమన్నాడు ఆయన. అనేక రకమైన పాపములకి అనేక రకమైన ప్రాయశ్చిత్తములు, అనేక రకమైన విధి విధానములు, అనేక రకమైన యజ్ఞములు, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి కదా స్వామి. కానీ వశిష్ఠ మహాముని మీరు ఏమంటున్నారంటే ఒక కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తే మానవుడికి సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నారు కదా, ఎలా సాధ్యం అడిగాడు. సాధ్యమవుతుందా? ప్రాయశ్చిత్త విహీనాని కృత్వాయాంతి కథం హరిం. అనంతమైన పాతకాలు ఉన్నాయి కదా, వాటికి అనేక రకమైన కార్యక్రమాలు చేయాలి, యజ్ఞములు, అనేక రకమైన ప్రాయశ్చిత్తాలు ఉంటాయి. ప్రత్యేకంగా చెప్పబడింది అవన్నీ కూడా దేనికి ఏం చేయాలో నిర్ణయించబడ్డాయి. అవన్నిటికీ కూడా ఎలా సాధ్యం అని అడిగాడు ఆయన. అంటే చెప్తున్నాడు, మన కార్తీక పురాణం అంత గొప్పది. కార్తీక మాసంలో దీపదాన స్నాన పుణ్యములు అనేవి చాలా గొప్పవని చెప్పాడు. కార్తీక మాసంలో జనక మహారాజా నువ్వు చాలా మంచి ప్రశ్న వేశావు అన్నాడు ఆయన. నిజమే, నువ్వు అడిగినట్లుగా మానవుడు అనేక పాపములు ఆచరిస్తుంటాడు. మనసు చేత, వాక్కు చేత, కర్మ చేత కలియుగములో చేయని పాపం లేదు అసలు. మానవుడు కలియుగంలో వాక్కు చేత అనంతమైన పాపాలు చేస్తుంటాడు, కర్మలు ఆచరిస్తుంటాడు. ఇవన్నీ కూడా అలాగే మనసులో కూడా అనేక రకమైన మాటల చేత ఎక్కువ అతిగా మాట్లాడి, మాట్లాడకూడని మాట్లాడి తద్వారా మానవుడు ఏం చేస్తాడు, అనేక రకమైనటువంటి పాపాలు చేస్తుంటాడు. వీటన్నిటికీ కూడా అందులో కామము చేత, ధనలోభము చేత, అలాగే కలియుగం కదా, కలి ప్రభావం విపరీతంగా అనేక పాపాలు చేస్తుంటాడు కదా, వీటన్నిటినీ కూడా పరిహరింపజేయ శక్తి కార్తీక మాసం ఉందని చెప్పాడు ఆయన. ఎంత గొప్పదో కదా అంటే ఆయనే ఉన్నాడు జనక మహారాజు. స్వామి ఎలా అడిగాడు ఆయన, ఎక్కడైనా సాధ్యమవుతుంది అన్నాడు ఆయన. ఒక పర్వతాన్ని ఎవరైనా గండ్రగొడ్డలతో కొట్టి ధ్వంసం చేస్తాడు, సాధ్యమవుతుందా? అసాధ్యమైన విషయం కదా స్వామి. అలాగే మండే అగ్నిని కొంచెం జలాన్ని పట్టుకుని చలితే ఆగుతుందా? అసాధ్యం కదా స్వామి, జరగని విషయంలో కదా అవన్నీ కూడా. అలాగే పర్వతం ఎక్కేవాడు ఒకవేళ జారి పడ్డాడు అనుకోండి, ఏదైనా తీగ దొరికితే దాన్ని పట్టుకుంటే అది ఆపగలదా అది? ఇవన్నీ సాధ్యం కాదు కదా స్వామి. ఇన్ని పాపములు చేసినటువంటి వాడైన ఒక కార్తీక మాస వ్రతమే రక్షిస్తుంటే ఎలా నమ్మాలి స్వామి అన్నాడు ఆయన. అంటే నిజమే అన్నాడు ఆయన. మంచి జనక మహారాజా, నువ్వు అడిగిన విషయం నాకు అనుమానం వచ్చింది ఒకప్పుడు. నేను కూడా ఏం చేశానంటే సర్వం వేదశాస్త్ర విచారణం, అన్ని వేదములని అన్ని శాస్త్రం విచారించాను నేను కూడా. నాకు అనుమానం రావడం ఏమిటి ఇంత గొప్పతనం ఉంది కార్తీక మాసానికి అంటే, ఎటువంటి ప్రాయశ్చిత్తాలు లేకుండా మానవుడు పాప నివృత్తి కలిగించుకోవచ్చు అని చెప్పి నేను అన్ని విచారించాను, అన్ని శాస్త్రాలు కూడా శోధించాను. చూస్తే నాకేం అర్థమైందంటే కాలం దేశం విజ్ఞాయ ధర్మం యం కురుతే నృప తదక్షయం ఫలం ప్రోక్తం ముక్తి ఏతున్న సంశయ. కాలము అంటే ఏ కాలానుగుణంగా చేస్తే ఆ కాలంలో ప్రత్యేకమైన ఫలితం కలుగుతుంది చెప్పాడు ఆయన. కాలాన్ని బట్టి కూడా మానవుడు చేసే విశేషమైన ఫలితములు ఉంటాయి కదా, అవన్నీ కూడా మానవుడికి సకల శుభాలు కలుగుతుంది ప్రత్యేకమైన కాలంలో. చూడండి గ్రహణ సమయం చూడండి, చంద్రగ్రహణ సమయంలో, సూర్య గ్రహణ సమయాల్లో మనం ఏం చేస్తుంటాం, స్నానం చేస్తుంటాం, అలాగే జపం చేస్తుంటాం. జపం విశేష ఫలితం కలుగుతుంది అన్నమాట. గ్రహణ సమయంలో మానవుడు చేసే జపానికి పదింత రెట్లు కలుగుతుంది. ఎందుకంటే మరి ఎప్పుడు కలగదు కదా, అప్పుడు ఎందుకు కలుగుతుంది అంటే అది ఆ గ్రహణ సమయంలో గొప్పతనం. అది కాలం అన్నాడు ఆయన. జనక మహారాజా, కాలాన్ని బట్టి కాలానుగుణముగా ఏ కాలములో అయితే చేయాలని నిర్దేశించబడిందో ఆయా కాలముల యందు ఆయా పనులు చేస్తే మానవుడికి అపూర్వమైన ఫలితం కలుగుతుంది. అలాగే పరిస్థితి బట్టి కూడా చెప్పాడు ఆయన.
విజ్ఞాయ ధర్మం అన్నాడే. ఆయా స్థితిగతులు బట్టి ఆయా సమయాన్ని బట్టి ఎవరైనా ధర్మాన్ని ఆచరిస్తే వారెవ్వరూ కూడా యముడు చూడక్కర్లేదే, అసలు చాలా గొప్పదన్నాడు. అందుకోసమే ఋషులందరూ కూడా అలా ఆలోచించి వారందరూ దర్శించి ఒక కలియుగంలో మానవులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏ కాలంలో ఏది చేయాలని నిర్దేశించారు. ఎందుకంటే ఆ కాలానుగుణంగా శక్తి ఉంటుంది. వసంత ఋతువులలో చక్క రామాయణం పారాయణం చేయండి, శ్రీరాముని కళ్యాణం చేయండి. ఆ వసంత ఋతువులో ఆ రాముడి యొక్క ఆ విశేషమైన మనం ఆచరించడం చేత కలిగే ఫలితము అమోఘమైనటువంటిది మాట. రామ కళ్యాణము, రామాయణం పారాయణము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా మానవుడికి సకల శుభాలు కలిగిస్తుంటాయి. ఏ కాలమందైనా సరే ఏకాదశి రోజు ఉపవాస దీక్ష చేయమన్నారు. ఆయా కాలంలో ఆ గొప్పతనం ఉంటుంది మాట. కాలమునందు ఉన్న గొప్పతనం చేత మానవుడు శుభం కలుగుతుంది కదా. అలాగే మానవుడు ప్రతి అమావాస్య రోజున పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడం, స్వయంపాకదానం చేయడం. ఎందుకంటే అమావాస్య తిథులు బట్టి, కాలం బట్టి, కాలానుగుణముగా ఏ తిథి యందు ఏది చేస్తే శుభం కలుగుతుందో ఋషులు మనందరికీ కూడా నిర్దేశించారు అవన్నీ కూడా. అప్పుడు ఆ కాలానుగుణం చేస్తే అవన్నీ కూడా అపూర్వమైన ఫలితం కలుగుతుంది జనక మహారాజా. చూడు, మళ్ళీ మనందరం కూడా శ్రావణ మాసంలో అమ్మవారిని పూజ చేస్తుంటారు. అలాగే వినాయక భాద్రపద మాసంలో వినాయకుని పూజించిన అపూర్వమైన ఫలితం కలుగుతుంది. ఎప్పుడు పూజిస్తుంటాం అందరం కూడా. కానీ భాద్రపద మాసంలో మనందరం కూడా వినాయకుడిని ఆ 9 రోజులు కూడా దీక్ష చేత మనందరం కూడా పూజ చేయడం వల్ల, వినాయక చవితి రోజున వినాయకుని పూజించడం వలన, ఆయా కథ వినడం చేత మానవుడికి అపూర్వమైన ఫలితం కలుగుతుంది అన్నమాట. ప్రతిదీ కూడా ప్రతి విశేషం అది కాలానుగుణంగా నిర్ణయించిన కొన్నింటినీ కూడా. అలాగే శరదృతువులో జగన్మాత అయినటువంటి అమలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి పుచ్చినయమ్మ, అటువంటి జగన్మ అమ్మలగన్న అమ్మని మనందరం కూడా శరన్నవరాత్రులలో అనేక అవతారముల చేత, అనేక ప్రసాదములు, అనేక రకమైన పుష్పములు, అనేక విధి విధానముల చేత మనందరం కూడా అమ్మవారిని అనేక రూపముల చేత మనందరం పూజ చేస్తుంటాం. అలా చేయడం వల్ల ఏమవుతుంది, కాలానికి శరదృతువులో జగన్మాత అమ్మని పూజించడం చేత మానవుడికి అపూర్వమైన ఫలితం కలుగుతుంది జనక మహారాజా. అది కాలం నిర్ణయించబడి శరదృతువులో చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసం నుంచి మానవందరికీ కూడా తులా సంక్రమణం జరిగిన ఈ మాసము చాలా గొప్పది. కృతికా నక్షత్రంతో ఏర్పడేటువంటి కార్తీక మాసంలో ఎవరైతే ఈ స్నానము కానీ, జపము కానీ, దానము కానీ, కార్తీక పురాణ శ్రవణం కానీ, అలాగే దేవాలయంకి వెళ్ళి విష్ణు సందర్శనము, అన్నదానము, వనభోజనము, ఇవన్నీ కూడా మానవుడికి అనంతమైన ఫలితం కలిగిస్తుంది. ఈ లోకములో ఏదైనా సరే ఏది ఇవ్వని అపూర్వమైన ఫలితాలు మనందరూ కలిగిస్తుంది కదా. అంత గొప్పదే జనక మహారాజా. ఇప్పుడు ఉపమానాలు చెప్పాను, నేను ఉపమానం చెప్తే చెప్పాడు ఆయన, కటికి చీకటిగా ఉంటుంది, అంత గాఢాంధకారంగా ఉంటుంది అన్నమాట. ఆ గాఢాంధకారంలో చిన్న దీపం వెలిగిస్తే చాలు, మొత్తం అంతా కూడా వెలుగుతో నిండిపోతుంది కదా. చిన్న దీపమే అంత వెలుగుతుంది. అలాగే అనంతమైన తృణములు, గడ్డిమేట్లు పెద్ద ఒక 10 ఎకరాలు గడ్డి, 100 ఎకరాలు గడ్డిమేట్లు ఉందనుకుందాం, దాంట్లో చిన్న అగ్నికణమే, చిన్నదే, చాలా అనంతమైన గడ్డిమేట్లు ఉండొచ్చుగాక, కానీ చిన్న గడ్డికన ఆ అగ్నికణం పడితే మొత్తం దహించి వేస్తుంది మొత్తం అన్ని ఆ 100 ఎకరాలు గడ్డిమేటను కూడా. అంటే మానవ ఏది చేస్తే కలుగుతుందో అని తెలియమని చెప్పాడు ఆయన. కాబట్టి కార్తీక మాసం అంత గొప్పదని చెప్పాడు ఆయన. మానవుడనే పాపాగ్ని జ్వాలలని దహింపజేసే అపూర్వమైనటువంటి శక్తి కలిగిందే కార్తీక మాసమయ్య. అటువంటి కార్తీక మాసాన్ని ఆచరించడం చేత మానవుడికి తదక్షయం ఫలం ప్రోక్తం ముక్తి హేతుర్న సంశయ, సందేహం లేదన్నాడు, సంశయం వద్దన్నాడు ఆయన. ఎవరైతే ఈ విధంగా తదక్షయ మొత్తం పాపాలను నశించిపోతాయని చెప్పాడు. కార్తీక మాసములో చెప్పినట్లుగా ఎవరైనా సరే ఏం చేసినా సరే పాపాలు నశించిపోతాయి. ఒక్క మాట చెబితే వినమన్నాడు ఆయన. కలియుగములు అనేక యుగాలకి అనేక ధర్మములు ఉన్నాయి. కృతయుగ ధర్మం వేరు, త్రేతాయుగ ధర్మం వేరు, ద్వాపరయుగ ధర్మం వేరు, కలియుగ ధర్మం వేరు. ఆయా యుగాల్లో ఒక యుగంలో యజ్ఞం చేయాలి, ఒక యుగంలో అర్చన చేయాలి, ఒక యుగంలో తపస్సు చేస్తే ముక్తిని పొందాడు. కానీ కలియుగంలో కలౌ స్మరణాత్ ముక్తి, స్వామి నిరంతరము కూడా మనందరం కూడా స్మరించడము చేత, భగవన్నామస్మరణం విశేషమైనటువంటి ఆ స్వామి సంకీర్తన చేత మనందరం కూడా ముక్తిని పొందొచ్చు. కలియుగ ధర్మం అది, సంకీర్తనే, ఏం చేయకర్లా. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అంతే. నారాయణ అంటే చాలా, అంటే దానికి ఒక అమోఘమైన శక్తి అన్నాడు ఆయన. నారాయణ అక్షరం అనుకుంటున్నావా? అపూర్వమైన శక్తి చేత ప్రకాశించే అద్భుతమైనటువంటి బీజాక్షరముల సంపుట అది. అసలు 4 అక్షరములతో కూడడమే చాలా గొప్పది. భగవంతుడే సామాన్యుడు కాదు. 4 అక్షరముల యొక్క గొప్పతనాన్ని కూర్చి ఒక మహామంత్రాన్ని మనందరికీ ప్రసాదించి ఈ మంత్రాన్ని చెప్పండి రా చాలు మీ అందరికీ కూడా. 4 అక్షరాలే చాలు. ఏ యజ్ఞములు తపస్సులు మహామహా ప్రాయశ్చిత్తాలు ఏం చేయక్కల జనక మహారాజా. భగవన్నామస్మరణ అనే ఒక మహాయజ్ఞము చేత మానవుడి విధముగా పునరావృతరహితమైన మోక్షాన్ని పొందవచ్చయ్యా. ఇది ధర్మం అన్నాడే. కలియుగంలో స్మరణే, నామస్మరణే చాలన్నాడే. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం. హరిని స్మరిస్తే చాలు కలియుగంలో మానవ ముక్తిని పొందవచ్చయ్యా. ఇవన్నీ పరమాత్ముడు నిర్దేశించాడు. జగత్కర్త జగన్నాథుడు జగత్పతి జగత్ నిర్దేశించినటువంటి పరమాత్ముడు చెప్పిన విశేషములు చెప్పాడు ఆయన. ఆయన నిర్ణయం ఇది. ఏ సృష్టి అయితే చేశాడు ఆయన, ఈ జగత్తుని సృష్టించడానికి కారకుడయ్యాడు. అటువంటి జగత్శాసకుడు ఆయన. అది పరమాత్మకు శాసనమయ్యా జనక మహారాజా. ఈ శాసనాన్ని ఎవరైతే అమలు చేస్తుంటారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. ఇంత గొప్పదయ్యా కార్తీక మాస వైభవం చెప్పాడు మాట ఆయన. వస్తు ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీసః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం సహనాభవత్ సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.